idtv మన ఉనికి మన వాణి.
సో ఓవరాల్గా క్రూడ్ ఆయిల్ కాస్ట్ ఎంత పడుద్ది, లాస్ట్ మనకి వచ్చేటప్పటికి ఎంత ఛార్జెస్ పెట్టి ఎంత పడిద్ది అనేది ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన క్రూడ్ ఆయిల్ కాస్ట్ అనేది మనకి 40 రూపీస్ వరకు మనకు పడిద్ది అనమాట. ఇండియన్ రూపీస్ 40 రూపీస్ వరకు మనకు పడిద్ది. ఓఎంసీ ఫస్ట్ మనకు క్రూడ్ ఆయిల్ ఒకటి అంటే పచ్చి ఆయిల్ వచ్చింది మనకి, దాన్ని ప్రాసెసింగ్ చేస్తారు. ప్రాసెసింగ్ చేసిన తర్వాత ఒక పెట్రోల్ అనేది బయటకు వస్తుంది. అది ఎంత పడింది అంటే ప్రాసెసింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 5.66 రూపీస్ వరకు మనకు పడిద్ది అండి. ఇది ప్రాసెసింగ్ కాస్ట్ అంటారు. క్రూడ్ ఆయిల్ వచ్చేసి మనకి 40 పడింది, ప్రాసెసింగ్ కాస్ట్ వచ్చేసి 55.66 రూపీస్ వరకు మనకు పడింది. దాని తర్వాత బఫరింగ్ ఇన్ఫ్లమేషన్, దాని తర్వాత ఇంకా కొంచెం ప్యూరిఫై చేస్తారు. సో అదొక 10 రూపీస్ వరకు మనకు పడింది. సో ఓవరాల్గా పెట్రోల్ కాస్ట్ ఎంత పడింది అంటే 55.66 రూపీస్ మాత్రమే మనకు పడింది అండి పెట్రోల్ కాస్ట్ అంతే. సో దాని తర్వాత ఇక్కడ మీకు మ్యాజిక్ జరిగిద్ది. సో చూడండి, 55.66 55 రూపీస్ వరకు మనకు పడిన తర్వాత ఇక్కడ central government excise duty tax అది ఎంత పడింది అంటే ఒక పెట్రోల్ ఒక లీటర్ పైన 19.90 రూపీస్ వరకు మనకు పడిద్ది. 55 రూపీస్ పైన 19.90 అంటే 56 అంటే ఒక 20 రూపీస్, ఒక దగ్గర దగ్గర ఒక 20 రూపీస్ ఎక్కువ పడిద్ది అనమాట మనకి central government excise duty tax. దాని తర్వాత స్టేట్ గవర్నమెంట్ వ్యాట్ ట్యాక్స్ అని, వ్యాట్ ట్యాక్స్ వచ్చేసి మనకి 35% వరకు పడిద్ది. సో ఓవరాల్గా 35 కాకుండా ఏదైతే డీలర్ కమిషన్ ట్యాక్స్ అని ఛార్జెస్ కమిషన్ తీసుకుంటారు కదా, 3.77 రూపీస్ వరకు మన పడింది. సో ఓవరాల్గా ఈ మొత్తం క్యాలిక్యులేట్ చేసిన తర్వాత క్రూడ్ ఆయిల్ కానీ, ప్రాసెసింగ్ కానీ, ఇన్ఫర్మేషన్ కానీ, దాని తర్వాత central government excise duty tax కానీ, దాని తర్వాత డీలర్ ఛార్జెస్ కానీ మొత్తం క్యాలిక్యులేట్ చేయండి. క్యాలిక్యులేట్ చేసిన తర్వాత లాస్ట్లో మీకు వచ్చేసేది 35% ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేయండి, అది central government VAT tax. So అవి మొత్తం ట్యాక్స్లు మొత్తం పోని మనకు వచ్చేసరికి 107 రూపీస్, 107 రూపాయల వరకు మనం పడింది పెట్రోల్ కాస్ట్ అనేది. సో యాక్చువల్గా పెట్రోల్ క్రూడ్ ఆయిల్ దొరికేది మనకు 40, దాన్ని ప్రాసెసింగ్ చేసి వాళ్ళు కొంచెం ఇంకా కొంచెం రిఫైన్ చేసి 55 రూపీస్ వరకు పడింది. 55 రూపీస్ వరకు పడిన తర్వాత అప్పుడు మ్యాజిక్ జరిగింది, సెంట్రల్ గవర్నమెంట్ ఎక్సైజ్ డ్యూటీ అని పడింది. ఇంకోటి ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ వ్యాట్ ట్యాక్స్ అంటూ ఉండేది. దాని తర్వాత డీలర్ కమిషన్ వస్తుంది ఎంతో కొంత. సో అవి మొత్తం పోను మనకు వచ్చేసి ఇంత. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ట్యాక్స్ తీసుకుంటుంది, 19 రూపీస్ వరకు తీసుకుంటుంది. స్టేట్ గవర్నమెంట్ వ్యాట్ అంటే తీసుకుంటుంది 35 రూపీస్ వరకు తీసుకుంటుంది. ఈ రెండు కట్ చేసిన, ఈ రెండు ఏదైనా తగ్గిస్తేనే మనకి పెట్రోల్ రేట్ అనేది ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. ఇన్ మీన్ వెల్ ఈ మొత్తం ఏదైతే ఈ బఫరింగ్ కానీ, ప్యూరిఫికేషన్ కానీ, డీలర్ కమిషన్ కానీ ఏం తగ్గవు. ఈ సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ట్యాక్స్లు ఒక్కటే తగ్గిస్తేనే మనకి పెట్రోల్ రేట్ అంటూ మనకి తగ్గే అవకాశం ఉంది. సో ఇంకోటి ఏంటంటే ఏదైతే గోల్డ్ మ్యాన్ సచ్ అనేది ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ ఏమని రిపోర్ట్ ఇచ్చిందంటే ట్రేడ్ మార్కెట్ ఇన్ఫ్లమేషన్ ఇంకా తగ్గినట్లయితే, ఇప్పుడిప్పుడే నిఫ్టీ అనేది ఇంకా పాజిటివ్లో ఉంది. సో గతంలో ఒక 1 మంత్ బ్యాక్ మనం చూస్తున్నట్లయితే ఒక 4 మంత్స్ ముందు స్టాక్ మార్కెట్ అనేది బీభత్సమైన డౌన్ఫాల్ అయిందనమాట. ట్రంప్ గెలిచిన తర్వాత ఇంకా డౌన్ఫాల్ అయ్యే యోచనలో మనం చూసాం. సో ఆ లెవెల్లో ఇంకా కంటిన్యూ అయితే కనుక సో 2026 నాటికి క్రూడ్ ఆయిల్ కాస్ట్ అనేది ఇంకా తగ్గే అవకాశం ఉందని గోల్డ్మ్యాన్ సచ్ అనేది ఒక రిపోర్ట్ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఇది పెట్రోల్ కాస్ట్ ఎందుకు ఇంత పెరుగుతుంది, ఎందుకు ఇంకా తగ్గుతుంది, ఏ ఇయర్లో ఎంత పెరిగింది, ఏ ఇయర్లో ఎంత తగ్గింది అనేది సో ఓవరాల్గా ఇదే అనమాట. సో మీకేమనిపించింది, మీకు పెట్రోల్ రేట్ ఎంత పెట్టే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు? 2026 వరకు ఇంకా పెరిగిద్దా, ఇంకా తగ్గిద్దా, ఇన్ఫ్లమేషన్ ఇంకా పెరిగిద్దా, ఇంకా తగ్గిద్దా? సో ఏదైతే ఈ central government excise duty tax కానీ స్టేట్ గవర్నమెంట్ వ్యాట్ కానీ ఇంకా తగ్గే అవకాశం ఉందా, ఇంకా పెరిగే అవకాశం ఉందా అని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం చూస్తుండండి idtv.